నా పేరు దేవరాయ పద్మ అండి. నేను మున్సిపల్ కార్పొరేషన్ 13వ డివిజన్లో 7 పారిశుద్ధ కార్మికురాలుగా పనిచేస్తున్నాను. నిన్న ఉదయం పూట డ్యూటీ చేస్తుంటే కార్పొరేటర్ శంకూర్ సీన్ గారు వచ్చి పనిచేసే మనిషిని ఊడుస్తుంటే ఈ కుప్పలు ఎవరు ఎత్తుతారు? మీ అమ్మని దెంగినోడు ఎత్తుతాడా? కార్పొరేటర్ ఎత్తుతాడా? కమిషనర్ ఎత్తుతాడా? మీ ఇన్స్పెక్టర్ వచ్చి ఎత్తుతాడా? ఆనా కొడుకాడు, ఈనా కొడుకాడు. మీ జీతాలు ఎవరిస్తున్నారు? ఎవడమ్మని దెంగినోడు సొమ్ము తీసుకుంటారు? అంతంత జీతాలు, అంతంత జీతాలు ఎవరమ్మని దెంగినోడు సొమ్ము తీసుకుంటారు మీరు? నేను కార్పొరేటర్ని, ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో. లంజాలారా పనికొచ్చారు దేనికి? నువ్వు డ్యాన్స్ చేస్తున్నావే అన్నాడు నన్ను. ఏంటన్నయ్య అలా అంటావు? నేను డ్యాన్స్ చేస్తున్నాను. పనిచేసే మనిషిని వంగ కుప్పలెత్తే మనిషిని పట్టుకొని మీద మీదకి వచ్చి మమ్మల్ని దెంగుతాడంట. లేచిన కాడ పనిచేసే మనిషిని మేము తప్పు చేయడానికి రాలేదుగా, మా కష్టపడటానికి వచ్చాం. మా కష్టానికి దగ్గర జీతం తీసుకున్నాం, ఎవరి చేతులు తీసుకోవట్లేదుగా. అంతంత జీతాలు తీసుకుంటున్నారే మీ అమ్మల్ని దెంగ.
వాళ్ళ ఇంటి ముందు కాలాకి
పనిచేసే మనిషిని మీ అమ్మల్ని దెంగ. ఏనా కొడుకు వస్తాడు? ఎవరు చెప్పుకుంటావు చెప్పుకోపో. దేనికి వచ్చారే? నాతులు పీక్కోవడానికి వచ్చారా? దేనికి వచ్చారు? నేను కార్పొరేటర్ని, నేను కార్పొరేటర్ని అని 10 సార్లు చెప్పాను సార్. వస్తున్నా సార్.
అంటే జిప్పు తీసాడని ఎందుకు?
జిప్పు తీసి లవడ అది ఆయన మరి ఎందుకు అనిపించిందో ఏమో సార్ నాకు తెలీదు. నేను మాట్లాడటానికి నాకు అవకాశం కూడా లేదు. నేను అక్కడికి అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. ఇది ప్రతిసారి రోజు రాంగల్ నమస్తే అన్నయ్య అన్న, ఆయన కార్పొరేటర్ అయినా కూడా అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను నేను, అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. అయినా కూడా అన్నయ్య అని పిలిచిన ఇది లేకుండా నోటికి వచ్చిన చెడ్డ బూతులే. అమ్మలక్కలు దెంగ, లంజల్లారా, కాకి లంజల్లారా, అట్టాటి లంజల్లారా అని అంటాము. మేము చేసే పని అదే కదా. మేము లేచి ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసేవాళ్ళం. మేము మళ్ళీ వచ్చి మళ్ళీ అదే బస్సులో పనిచేస్తున్నాం. మరి మా గతంలో 2-3 సార్లు జరిగింది. మా పై అధికారులకు తెలిసింది, వాళ్ళు వచ్చారు, ఆయన పిలిచారు, క్షమాపణ చెప్పించారు. అయినా మళ్ళీ వాళ్ళు రిపీట్ అయింది.
చెప్పాలి, చర్యలు తీసుకోవాలని.
ఆయన మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారో మరి. మరి ఒక ఆడ మనిషిని లేకుండా 10 మంది తిరిగే రోడ్లు మీద మీదకి వచ్చి అసభ్యమైన పదాలు వాడటం తీసుకెళ్ళాలి మరి సార్. మరి పవన్ కళ్యాణ్ ఆడపడుచుకు న్యాయం చేస్తానన్నాడు కదా, నేను మాకెళ్ళి ఉంటానన్నాడు కదా.